హాయ్ అండి అందరికీ, welcome to my channel Snehivlogs. నేను గులాబీ పువ్వులు చేస్తున్నానండి. గులాబీ పువ్వులు ఆర్ గులాబీ గుత్తులు, ఎవరు ఏమంటారో తెలీదు, మేమైతే గులాబీ పువ్వులు అంటాము. దానికి నేను కిలోన్నర గోధుమ పిండి తీసు మైదా పిండి తీసుకున్నా. My go కిలోన్నర మైదా పిండికి పావు కిలో గోధుమ రవ్వ వేసుకున్నాను. చాలామంది వరిపిండి వేసుకుంటారు, కాకపోతే నేను ఫస్ట్ ఇంతకు ముందు ఒకసారి వరిపిండితో ట్రై చేశానండి, చాలా గట్టిగా వచ్చాయి. అందుకని ఈసారి కిలోన్నర గో మైదా పిండికి పావు కిలో గోధుమ రవ్వ తీసుకున్నా. దాంట్లోనే కేజీ పంచదార, ఇలాచీ పౌడర్ కొంచెం తీసుకొని వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ చూడండి చూపిస్తాను. ఇలా ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకోవాలండి. ఇది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉండేలా కలుపుకొని ఆ గులాబీ గుత్తులు ఉంటాయి కదండి, ఆ రెండు ఐరన్వి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో రెండు పెట్టుకొని కాసేపు ఉంచుకోవాలండి వాటిని. ఎందుకంటే అవి ఆ ఆయిల్లో వేడెక్కాలన్నమాట బాగా. అవి వేడెక్కితేనే మనం వేసే గులాబీ పూలు దీంట్లో ముంచి అందులో పెడితే అవి దానికంత దానికవిగా విడివి వచ్చేస్తాయండి, విడి విడిపోయి. లేదంటే వాటికి అంటుకుపోయి ఉండిపోతాయి అనమాట. బాగా కష్టపడాలి మనం. ఇలా అయితే కష్టపడవలసిన పని లేదనమాట. ఇది చిన్న ట్రిక్, బాగుంది కదా చూడండి, వాటికి అదే విడిపోయి వచ్చేసింది బాగానే. ఇది గులాబీ పూలు ఇలా చేసుకున్నామండి చాలానే. నాకు ఇది చేసినప్పుడు మాత్రం చాలా బెటర్ అనిపించిందండి. ఎందుకంటే నేను ఇదివరకు బయట ప్యాకెట్ కొంటే ఒక ప్యాకెట్లో పది కూడా ఉండే కాదండి, అది సిక్స్టీ రూపీస్ అనమాట ప్యాకెట్. దానికంటే ఇది చాలా బెటరు. ఇలా చేసుకుంటే ఒకసారి చేసి చూద్దాం, ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. మీకు కానీ ఇది విధానం నచ్చుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది అనమాట, టేస్ట్ కూడా. నెక్స్ట్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, వీటిలో కొబ్బరి పాలు తీసి వేసుకొని కలుపుకోండి. వాటర్తో కంటే కూడా కొబ్బరి పాలతో చాలా టేస్టీగా ఉంటాయండి గులాబీ గుత్తులు. నెక్స్ట్ టైం ట్రై చేసి చూసి మాకు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేసి చెప్పండి. Please support my channel, support please subscribe my channel, like and share, subscribe. బాగున్నాయో లేదో కూడా కామెంట్ చేయండి, ట్రై చేయండి. బాయ్.
అయిపోయింది.